ఏ ఏ ఏ, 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 పాపం రానిలేమ, రానిలే, రాని రాని రానిలే, రాని రాని పాపం రానిలేబ, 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 రాని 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 ఏమయ్య రాని, ఏ, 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 రాని పాపం దా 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 డ్రామా వేసి. ఏ పోలీస్ అన్నదమ్ములు దయచేసి పొరపాట్లు జరుగుతుంటాయి అబ్బా, వదిలే ఏం సత్తా చిన్న చిన్న దా వచ్చేయి బాయ్ దా దా, ఇటు వచ్చేయ్. మీ అందరి చల్లని దీవెనలకు మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఈ బాబుకు సంబంధించిన సెల్ దయచేసి ఎవరి దగ్గరన్నా ఉంటే దయచేసి.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు.